కువైట్ లో నేనుండే ప్లేస్ లోనే మా అక్క కూడా ఉంది దగ్గరలోనే. అయితే పొద్దున్నే ఫోన్ చేసి చికెన్ కర్రీ వండాను నీకోసం రారా పట్టుకెళ్తూ ఉంది. సర్లే కదా నీ కార్ వేసుకుని వెళ్ళి జమ్మని వెళ్ళి తెచ్చేసుకుని వచ్చాక చూస్తే నా రూమ్ లో కబూస్ ఉన్నాయి. ఇంక ఈ రోజు ఆ కబూసులు పెట్టుకుని తినేద్దాం చికెన్ కర్రీ. ఎప్పుడు ఇచ్చినట్టు అద్దమ్మ చికెన్ కర్రీ కబూస్ ఇచ్చింది. మా అక్క చికెన్ కర్రీతో కారపొడి అలాగే రసం కూడా ఇచ్చింది. ఆ రసం మనం ఎలా ట్రై చేస్తాం మనకైతే రైస్ రాలేదు కదా, ఇంకా రసాన్ని వేస్ట్ చేస్తాం నాకు ఇష్టం లేదు. రసాన్ని ముందు కప్పులోకి తీసుకుందాం, తర్వాత కబూస్ ముక్కలు చేసి దాంట్లో వేసుకుందాం. అలా నానబెట్టి లాస్ట్ తిందాం మనం. అక్క ఇచ్చిన చికెన్ కర్రీ ఓపెన్ చేసాం. వాసన చూస్తాను మైండ్ పని చేయట్లేదు. ఎంతైనా ఇండియా స్టైల్ కదా, అలాగే ఉంటది. మనం ఇంకా లేట్ చేయొద్దు, ముందుగా తినేద్దాం. టేస్ట్ విషయంలో అయితే తుక్కు రేగిపోయింది, అలా ఉందవుతే ఇండియా స్టైల్ ఇండియా స్టైల్ ఎంతైనాని. మనం అయితే చాలా రోజుల తర్వాత కారం తింటాం, మనల్ని కొద్దిగా మండుతుంది గట్టిగానే. మీరు ఎప్పుడైనా సాంబార్ ఇడ్లీ తిని ఉంటారు, సాంబార్ దోశ తిని ఉంటారు. అలాగే నాకు లేక ఎప్పుడైనా రసం కబూస్ ఎప్పుడైనా తింటారా? మనం ఇందాక నానబెట్టుకున్న కబూస్ ఒకసారి టేస్ట్ చూద్దాం ఎలా ఉంది ఏంటన్నది. నాకు నచ్చింది. కాకపోతే ఇక్కడ లెట్టి దాని మీద కన్నా ఇది బాగుంది, నాకు బాగా నచ్చింది. మీరు ఎప్పుడైనా నాకులా కొత్తగా ట్రై చేస్తే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్.